ఇక ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం ఈ రోజుకి. ఇక ఎల్లుండే గ్రూప్ 1 ఫలితాలు, 11న గ్రూప్ 2, 14న గ్రూప్ 3 జనరల్ ర్యాంకుల జాబితా, ఇక 15న హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ల తుది జాబితా విడుదల చేసే ఛాన్స్. ఇక ఫలితాలు షెడ్యూల్ ప్రకటించిన టీజీఎస్పీ. ఇక ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ ఎవరైనా సంప్రదిస్తే 9966700339 నంబర్ కు ఫోన్ చేసి ఫిర్యాదు చేయండి. అభ్యర్థులకు టీజీఎస్పీ చైర్మన్ బుర్రా వెంకటేశం విజ్ఞప్తి అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక కాస్త మెరుగే అయిన బరువే. ఇక ఉద్యోగాలు చేస్తున్న మహిళా పరిస్థితి గతం కంటే నయం. ఇక కానీ ఇప్పటికీ అనేక సవాళ్లు. దాదాపు సగం మంది ఉద్యోగులకు తమ జీతం మీద నిర్ణాయకరం ఒకరే. ఇక ఒకవైపు ఉద్యోగం చేస్తూనే ఇంటి పని అంతా తామే చేసుకుంటామన్నారు 27% మంది. ఇక పురుషుల మొదలైన మార్పు, ఇంటి పనుల్లో తోడ్పాటు, మహిళా ఆరోగ్యం శ్రద్ధ. ఇక మహిళా దినోత్సవ సందర్భంగా ఉద్యోగులపై పరిస్థితిపై ఆంధ్రజ్యోతి సర్వే అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక లక్షలాది మందితో భారీ సభ నేడు పెరేడ్ గ్రౌండ్ లో నిర్వహించనున్న రాష్ట్ర ప్రభుత్వం. ఇందిరా మహిళా శక్తి కమిషన్ ను ఆవిష్కరించనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక హాజరు కానున్న బట్టి డిప్యూటీ సీఎం బట్టి, ఇక మంత్రులు. సభ ఏర్పాట్లు పరిశీలించిన మంత్రి సీతక్క. మహిళా శక్తికి సంబంధించిన కొన్ని పథకాలు ప్రారంభించే అవకాశం అనేది ఉంది ఈ రోజు పెరేడ్ గ్రౌండ్ లో జరిగే సభలో. ఇక అసెంబ్లీకి వస్తా కాంగ్రెస్ ను ఎండ గడతా అన్న కేసీఆర్. ఇక వారికి చాలా సమయం ఇచ్చాం, ఇక హామీలు నెరవేరుస్తామని చూసాం, ఏమీ చేయలేకపోతే అసత్య ప్రచారం చేస్తున్నారు, రాష్ట్ర ప్రజలు విసిగిపోయారు, ఇప్పుడు ఎన్నికలు వచ్చినా బీఆర్ఎస్ బ్రహ్మారథం పడతారన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ఇక పార్టీ నేతలతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికలపై కూడా సమాలోచన చేసిన కేసీఆర్. ఇక కాంగ్రెస్ పార్టీకి చాలా సమయం ఇచ్చాం, ఎన్నికలు ప్రజలు ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని ఓపిక ఎదురు చూశాం, కానీ కాంగ్రెస్ సర్కారు ఏమి చేయలేకపోతే రైతులు ప్రజలు ఇచ్చి ఇబ్బంది కలిగి అసత్య ప్రచారాలతో వెల్లడిస్తుంది అని మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆరోపించారు. రాబోయే అసెంబ్లీ సమావేశంలో తాను స్వయంగా పాల్గొని ప్రభుత్వ తీరును ఎండగడతానని వెల్లడించారు. కాంగ్రెస్ అసమర్థత పాలన ప్రజలు విసిగిపోయారన్నారు. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ సమాజానికి రక్షణ కవచమని 15 నెలల కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ద్వారా మరోసారి రుజువైందని చెప్పారు. శుక్రవారం సిద్దిపేట జిల్లా ఎర్రవల్లి తన వ్యవసాయ క్షేత్ర పార్టీ నేతలతో బీఆర్ఎస్ నేత కేసీఆర్ అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. ఇందులో కేటీఆర్, హరీష్ రావు, పలువురు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సీనియర్ నాయకులు పాల్గొనడం కూడా జరిగింది. తర్వాత ఇక ఏప్రిల్ 27న వరంగల్ సమీపంలో భారీ బహిరంగ సభకు ఏర్పాటుకు కూడా సీఎం కేసీఆర్ ఉద్ఘాటించారు అన్నట్టు కూడా ఒక వార్త అనేది మనం చూస్తున్నాం. ఇక దక్షిణాదిపై కక్ష, ఎన్నికల్లో తక్కువ సీట్లు ఇచ్చిందని మోదీ ప్రతీకారం. ఇక ప్రాతినిధ్యం తగ్గించేందుకు పునర్విభజన ఆయుధం. ఇక అఖిలపక్ష సమావేశం ఎందుకు నిర్వహించడం లేదు? 1971 జనాభా లెక్కల ప్రకారం డీలిమిటేషన్ చేపట్టాలి. హిందీ జాతీయ భాష కాదు, బలవంతంగా రుద్దొద్దు. దేశంలో రెండో స్థానం ఉన్న తెలుగుకు ప్రాధాన్యత ఏది? గుజరాత్ కు ప్రధాని బ్రాండ్ అంబాసిడర్ అయితే నేను తెలంగాణకు ఆయనది టెస్ట్ మ్యాచ్ నాది, ఆయనది టెస్ట్ మ్యాచ్ నాది T20. ప్రధానిగా మోదీని గౌరవిస్తా, రాజకీయంగా విభేదిస్తా. ఉచితాలు పంచడంపై జాతీయ స్థాయిలో చర్చ జరగాలి. ఒలింపిక్స్ అహ్మదాబాద్ కంటే హైదరాబాద్ ఉత్తమ్. ఇక ఇండియా టుడే కంక్లేవ్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇక లోక్సభ ఎన్నికల్లో తక్కువ సీట్లు ఇచ్చిన దక్షిణ రాష్ట్రాలపై ప్రతీకారం తీర్చేందుకు బీజేపీ నియోజకవర్గాల పునర్విభజన చేయబడుతుంది. దక్షిణాది ప్రాంతాన్ని ప్రాతినిధ్యాన్ని తగ్గించేందుకు ప్రయత్నిస్తుంది. ఎందుకు నియోజకవర్గాల పునర్విభజన ఆయుధాన్ని ఎంచుకుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. కేంద్ర ఆదేశాల మేరకు కుటుంబ నియంత్రణ తాము సమగ్రంగా అమలు చేసేందుకు మూల్యం చెల్లించాల్సి వస్తుందని వ్యాఖ్యానించారు. పునర్విభజనతో దక్షిణాది మాత్రమే కాకుండా పంజాబ్ వంటి రాష్ట్రాలు కూడా నష్టపోతాయని, రాజస్థాన్, బీహార్, యూపీ వంటి బీమారు రాష్ట్రాలు ఎక్కువ ప్రయోజనాలు పొందుతాయని సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో ప్రకటించడం జరిగింది. ఇక నియోజకవర్గాల పునర్విభజనపై చర్చిద్దాం రండి. ఇక చంద్రబాబు, రేవంత్ సహా 7 రాష్ట్రాల సీఎంలు 29న పార్టీ అధినేతలకు స్టాలిన్ ఆహ్వానం. 22న చెన్నైలో ఉమ్మడి కార్యాచరణ కమిటీ భేటీ అయ్యే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఇక నేడు అఖిలపక్ష భేటీ, భట్టి అధ్యక్షన ఎంపీలతో సమావేశం. ఇక ముఖ్య అతిథిగా పాల్గొనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక విభజన సమస్యలు, ఇతర గ్రాంట్లపైనే ప్రధాన చర్చ. ఇక పార్లమెంటు రాష్ట్రవాణిని వినిపించడమే లక్ష్యం. ఇక పార్టీతో చర్చించకే హాజరైన నిర్ణయం కిషన్ రెడ్డి. ఇక సమగ్ర కులగణనపై నెల రోజుల్లో నివేదిక ఇవ్వండి, సలహా కమిటీని డిప్యూటీ సీఎం భట్టి సూచన అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. తర్వాత ఇక ఆర్టీసీ ఉద్యోగులకు DA 2.5% పెంపు. ఇక నేటి నుంచి అమల్లోకి. మహిళా శక్తి బస్సు ప్రారంభం కూడా నేడే. తొలి దశలో 150 బస్సులు, మొత్తం 600 బస్సు రవాణా మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడి అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. నేను కాంగ్రెస్ వాడిని కాదు, ఏదో పార్టీనా, నేను పక్కా బీఆర్ఎస్, పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. ఆ తర్వాత ఇక డంప్ యార్డ్ సమస్యలపై తనను కలిపిన గ్రామస్తులు ఎమ్మెల్యే మండిపాటు. ఇక ఆయన అభ్యంతరాలపై వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్. ఇక నా వ్యాఖ్యలను వక్రీకరించారు అన్న ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి. ఇక ఎకరా టార్గెట్ 100 కోట్లు, వేల భూముల ధరకు పెంపునకు మౌలిక సదుపాయాలు కల్పన. గచ్చిబౌలిలోను ఐఐటి, ట్రిపుల్ IT నుంచి ఓఆర్ఆర్ దగ్గరలో GAR వరకు ఇక 5 కిలోమీటర్ మేర 6 వరుసల్లో ఫ్లైఓవర్లు లేదా ఎలిమినేటెడ్ క్యాలెండర్. ఇక డిపిఆర్ సాధ్యాసాధ్యాలకు నివేదిక, టెండర్లు ఆహ్వానించిన టీజీఐఐసి అన్న ఒక వార్త చూస్తున్నాం. తర్వాత ఇక భారీగా ఐపీఎస్ బదిలీలు, 21 మంది స్థానచలనం. ఇక సిఐడి ఐజీగా శ్రీనివాస్, అదనపు డీజీ పర్సనల్ గా అనిల్ కుమార్ అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. తర్వాత ఇక వచ్చే వారం నుంచే ఇందిరమ్మ ఇల్లు మంజూరు, బీఆర్ఎస్ ఆర్థిక అరాచకం వల్లే తులం బంగారం ఆలస్యం, రెవెన్యూ మంత్రి పొంగులేటి. ఇక కుటుంబం నుంచే కళ్యాణ లక్ష్మి చెక్కును అందజేస్తున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇది ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది మనం ఈ రోజు చూస్తున్నాం. Please subscribe, like, comment and share my channel. Thanks for watching RM News. మీరు ఏదైనా సలహాలు కానీ ఇవ్వాలనుకుంటే కామెంట్ ద్వారా సలహాలు అనేది మీరు ఇవ్వచ్చు ఈ ఛానల్ కి.